చిన్న మంద భయపడకుడి అన్నాడు. చిన్న మందని దేవుడు ఆశీర్వదిస్తాడండి, పెద్ద మందలు అవసరం లేదు. చిన్న మందలో సేవకుడు గుర్తించే మందలో ఉండు, అది ఆశీర్వాదం. నన్ను అడిగితే నేను అదే చెప్తాను. సేవకుడు గుర్తించే సంఘం, పెద్ద సంఘాల్లో నిన్ను సేవకుడు గుర్తించడు. పెద్ద మంద కలిగి ఉన్నప్పుడు అసలు సేవకులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, నీ మంద నువ్వు గుర్తించే లెక్కలో ఉండాలి, అంతకంటే ఎక్కువ లెక్కలో ఉంటే అనవసరం అని చెప్తాను నేను. ఒక దైవజనుడు, నేను సేవలోకి వచ్చిన కొత్తల్లో సిద్ధిపేట ప్రకాష్ గారని ఆయన వర్తమానాలు వింటూ ఉండేవాడిని. కొన్నిమార్లు మరి ఆయన మీటింగ్స్కి నేను హాజరయ్యాను. ఆయన చెప్తున్నప్పుడు నేను వినేవాడిని. కొన్ని మాటలు నన్ను బాగా పట్టుకున్నాయి ప్రియులారా. అందులో ఒకటేంటంటే, నా మంద నాకు తెలియాలి, నా మంద నా సంఘములో ఉండేటటువంటి మంద ఎంతమంది ఉండారో నాకు తెలియాలి. ఆ మందను బట్టి నేను ప్రార్థన చేయాలి. చివర కూర్చున్నటువంటి వ్యక్తి కూడా నాకు తెలియాలి, ముందు కూర్చున్న వ్యక్తి నాకు తెలియాలి. ఆ మంద కొరకు నేను ప్రార్థన చేయాలి. వారి కుటుంబం నాకు తెలియాలి, వారి పరిస్థితులు నాకు తెలియాలి, వారి కష్టం నాకు తెలియాలి. అంతవరకే. ఒకవేళ అంతకంటే ఎక్కువ అవుతూ ఉంటే నేను వేరే సంఘాన్ని పెట్టి అక్కడ ఒక నమ్మకమైన దాసుని పెడతా. అతను చేయగలడు, నా వల్ల కాదు. అంతకంటే పెరిగితే నా వల్ల కాదు, నేను చేయలేను, కాబట్టి నేను చేయను. రెండోది, ఆయన చర్చి మీద బాకాలు కూడా పెట్టి గోల్ చేయడట. అది కూడా నన్ను ఆకట్టుకుంది అప్పుడే. ప్రభునందు ప్రియులారా, మంద అనేది సేవకుడికి తెలియాలి. ఆ మందలో నువ్వుంటే నీకు ఆశీర్వాదం. ఎందుకంటే సేవకుడు నీ కొరకు ప్రత్యేకంగా కన్నీరు కారుస్తాడు, నీ కొరకు ప్రార్థన చేస్తాడు సేవకుడు. ఎందుకండి వేలు వేలు లక్షలు ఆ సేవకుడు. ఇప్పుడు గొర్రెల మంద ఉందండి, గొర్రెల కాపరున్నాడండి, 1,00,000 ఉన్నాయి అనుకోండి, ఏ తోడేలు వచ్చి ఏ మూలన తీసుకెళ్తుందో సేవకుడికి ఏం తెలుసు చెప్పండి. కానీ తను కను సైగల్లో తనకు తెలిసినంత వరకు మందుంటే ఆ మందను కాపాడతాడు. లేకపోతే ఆ మూల ఎక్కడో ఉండేటటువంటి ఆ గొర్రెని తీసుకొని వెళ్ళిపోతే తోడేలు వచ్చి ఆ కాపరి లెక్కకు మించిపోయింది, తన ఆధీనంలో లేదు, తను వెళ్ళి కాపాడలేని పరిస్థితుల్లో ఉంది మంద. ఏం చేయగలడు చెప్పండి? ఏం చేయలేడు ఆ సేవకుడు. కాబట్టి ఓ విశ్వాసి అడియాసలు కలిగి అక్కడికక్కడికి పరిగెత్తటం కంటే, ఎక్కడికెక్కడికో వెళ్ళటం కంటే, నీ ఎదుట సంఘాన్ని ఉంచాడు. నీ ఎదుట సంఘం ఉంది. నీ ఎదుట ఉన్నటువంటి సంఘం, ఆ సంఘములో ఆ సేవకుడు కరెక్ట్గా మేపగలిగినంత సమర్థత లేక కరెక్ట్గా ఆ సంఘం కొరకు ప్రార్థన చేయగలిగినంత మందుంటే, నువ్వు కూడా ఆ మందలో చేరితే అది నీకు ఆశీర్వాదం. ఆ సేవకుడికి నువ్వు ప్రార్థన చేసుకుంటే ఆ సేవకుడు తప్పకుండా కన్నీరు కార్చి ప్రార్థన చేస్తాడు. ఆ సేవకుడికి నువ్వు నీ విన్నపాలు చెప్పుకుంటే, నీ గోడు చెప్పుకుంటే, ఎక్కడికో వెళ్తే ఏం ప్రయోజనం చెప్పండి? ఎక్కడికెక్కడికో వెళ్తే ఏం ప్రయోజనం? కొంతమంది గొప్పగా చెప్పుకుంటారండి, ట్రాక్టర్లు వేసుకొని వస్తున్నాం, ఆటోలు కట్టుకొని వస్తున్నాం, ఎందుకు చెప్పండి? నీ ఊర్లో సంఘం లేదా? నీ ఊర్లో దైవజనులు లేరా? ప్రార్థన చేసుకో. చిన్న మందే, చిన్న మందే కావాలి. చిన్న మంద కలిగి ఉన్న సంఘమే లాభకరమైనది, క్షేమకరమైనది, ఆశీర్వాదకరమైనది అని అంటాను నేను. ఎందుకంటే ఆ సేవకుడు ప్రార్థన చేస్తాడు. చాలు 200 మంది, చాలు 300 మంది ఆ సేవకుడి కనుసన్నల్లో. ఎందుకంటే వేల మంది వ్యర్థం కదా. అందరు కలిపి ప్రార్థన చేసేస్తాడులేండి ఆ సేవకుడు. కానీ వ్యక్తిగతంగా కుటుంబాలను దర్శించి, కుటుంబాన్ని కుటుంబాన్ని దర్శించి వారి బాగోగులు తెలుసుకొని వారి కొరకు ప్రార్థన చేసే దైవజనులు, ఆ సంఘం నీకు ఆశీర్వాదం. ఇది మేలండి, ఇది మేలు. అడి ఆశలు కలిగి పరిగెత్తటం కంటే ఎక్కడికెక్కడికో అది మేలు. కొంతమంది వాడు నూనె పోతున్నారంటని చెప్పి అక్కడికి పరిగెత్తారండి. ఎందుకు చెప్పండి? నూనెలు కాదండి, తైలాభిషేకాలు కాదు, పడేయటాలు కాదండి. అంటే చేసుకోవద్దని నేను అంటలేదు. నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేసుకో, నీ దైవజనుడి ద్వారా నువ్వు నూనెకి ప్రార్థన చేయించుకో, అదే తైలాభిషేకంగా నువ్వు వాడుకో. నీ జీవితంలో కార్యం జరగదా? దేవుడు కార్యం చేయడా? నీ విశ్వాసాన్ని బట్టి నీ జీవితంలో కార్యం జరిగించడా? తప్పకుండా జరిగిస్తాడు. ఎక్కడికో పరిగెత్తే కంటే, అడి ఆశలు కలిగి ఎగురుకుంటే ఎగురుకుంటే ఎక్కడికెక్కడికో వెళ్ళే కంటే, నీ సంఘములో చిన్న మందైన నీ ఎదుట దేవుడు పెట్టినటువంటి సంఘములో, నీకు చూపించిన సంఘములో, నీకు చెప్పిన సంఘములో నీవు ఉండుట మేలు. అక్కడ దైవజనుడి ద్వారా ప్రార్థన చేర్చుకో విశ్వాసంతో, ఆ నూనెను వాడుకో.
తప్పకుండా దేవాది దేవుడు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు, మేలుకరంగా ఉంచుతాడు. నీ ఎదుట ఆయన ఉంచాడు కాబట్టి, ఆయన చెప్పాడు కాబట్టి తప్పకుండా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనస్సు అడియాశలు కలిగి తిరుగులాడుట కన్నా ఎదుట ఉన్న దానిని అనుభవించుట మేలు. నేను సేవలోకి వచ్చిన కొత్తల్లో ఒక ఆమె వచ్చేది. అప్పుడే నిర్ణయాలు కొన్ని తీసుకునేవానండి నేను, ఇటువంటి నిర్ణయాలు దేవుని మహాకృపను బట్టి. అందుకనే చిన్న మందైనా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, అనేక మందికి రక్షణార్థంగా ఈ నా పరిచర్యను, మా పరిచర్యలను దేవాది దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. ఒక ఆమె వచ్చి మీ సంఘానికి వస్తానండి వచ్చే వారం నుంచి అని చెప్పింది. నేను మొట్టమొదట అడిగాను. ఆల్రెడీ ఆమె రక్షించబడిందని అర్థమైంది. నూతనంగా వచ్చే వాళ్ళు అలా అడగరు. సంఘంకి వస్తారు, ప్రార్థన చేసుకుంటారు, అయ్యా నేను మీ మాటలున్నానయ్యా, రక్షించబడాలనుకుంటున్నానని చెప్తారు. ఏమో ఆల్రెడీ ఆధ్యాత్మికతలో బాగా ఎదిగిన ఆమెలాగుంది. వచ్చాయా మీ సంఘానికి వస్తానంటే, ఏంటమ్మా నీ ప్రాబ్లం, ఏ సంఘానికి వెళ్తావా నన్ను? ఇదిగో పలాని సంఘంలో రక్షించబడ్డానని. మరి ఎందుకు వస్తాను? అక్కడ బాగలేదయ్యా, మీ దగ్గర బాగున్నట్టుంది, అందుకని వద్దాం. ఏం బాగలేదమ్మా అక్కడ? ఏం బాగలేదంటే ఏదేదో ఆమె సాకులు చెప్తా ఉంది. నేను ఒకే ఒక మాట చెప్పాను, నువ్వు ఏ సంఘములో రక్షించబడ్డావో, ఏ సంఘంలో నాటబడ్డావో, ఏ సంఘములో దేవుడు నీకు చూపించాడో, నిన్నుంచాడో అక్కడ ఉండటమే నీకు మేలుకరం. నీ మనస్సు అడియాశలు కలిగి అక్కడ బాగుంది, అక్కడ బాగుంది, అక్కడ బాగుందని గెంతే కంటే, ఎగిరే కంటే నువ్వు ఏ సంఘంలో నాటబడ్డావో అక్కడ ఉండటమే మేలు. ఆ తదుపరి చాలామంది వచ్చారు నా దగ్గరకు ఆ విధంగా. అందరికీ నేను అదే చెప్పుకుంటూ వచ్చాను, నువ్వు ఎక్కడ నాటబడ్డావో, నీ ఎదుట దేవుడు ఉంచినటువంటి సంఘం, నువ్వు రక్షించబడిన సంఘం నీకు మేలు. అక్కడ నువ్వు ఒకవేళ నీకు నిజంగా అక్కడ నీకు దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే, పాపము జరుగుతూ ఉంటే అక్కడ నువ్వు ఉండక్కర్లేదు. నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు నీకు చూపిస్తే ఓకే. దేవుడు చెప్పాలి, ఆ సేవకుడికి కూడా చెప్పాలి, నీకు చెప్పాలి. అంతే తప్పితే నువ్వు అడియాశలు కలిగి అక్కడ బాగుంది, అక్కడ బాగుంది, అక్కడ బాగుందని తిరగటం ద్వారా నీకు మేలుకరం కాదు. ఇది ఆత్మీయంగా మనం తీసుకోవాలి, ఆత్మీయంగా మనం అర్థం చేసుకోవాలి, ఆ విధంగా ముందుకు వెళ్ళాలి అని ప్రేమతో మీకు ఒక దైవ సేవకుడిగా తెలియచేస్తూ ఉన్నానండి. చాలామందికి ఇంకా ఈ విషయంలో సరైనటువంటి అవగాహన లేక ఎగురుకుంటూ ఎగురుకుంటూ పరిగెడుతూ పరిగెడుతూ వెళ్తూ ఉన్నారండి. మేలుకరం ఏ మేలు లేకుండా. ప్రభునందు ప్రియులారా, ఒక ఊరు నేను ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ ఊరిలో ఆ మీటింగ్లో మీటింగ్ అయిపోయిన తర్వాత కొంతమంది ఇళ్ళకెళ్ళి నన్ను తీసుకెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక ఇంటికి వెళ్ళి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఒక ఇంటికి వెళ్ళి నేను ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత ఆ తల్లి చెబుతూ ఉంది. ఏమని చెబుతుందంటే, నేను అయ్యా చాలా దూరం ఒక మందిరం, ఒక పెద్ద మందిరం చెప్పింది ఆమె. అది పల్లెటూరు. అక్కడి నుంచి దగ్గర దగ్గరగా ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక పెద్ద మందిరం, ఒక పెద్ద సేవకుడు గురించి నేను అక్కడికి వెళ్తానయ్యా అని చెప్పింది. అని చెప్పి ఇక ఆమె బాధ, ఆమె గూడంతా చెప్పుకుంటా ఉంది. ఆమె ఇంట్లో భర్త తాగుతున్నాడు, ఆ భర్త సరిగ్గా చూడటం లేదు, అంతేకాకుండా త్రాగుతూ వేరే ఆమెను పెట్టుకొని వేరే ఆమెతో తిరుగుతున్నాడట. ఈమె చాలా బాధపడతా ఉంది, చాలా ఇబ్బంది పడతా ఉంది. సరే అమ్మ, ప్రార్థన చేసి నేను, అమ్మా మరి మీ సేవకుడికి చెప్పావా, నువ్వు 15 కిలోమీటర్లు పాపం బాధపడుతూ వెళ్తున్నావు కదా, ప్రతి ఆదివారం కూడా 15 కిలోమీటర్ల పెద్ద సంఘం అది, కొన్ని వేల మంది ఉంటారు. ఈమె ఒక గ్రామం, ఆ గ్రామం నుంచి ఒక ఆటోలో వెళ్తుంది పాపం. మరి మీ సేవకుడికి చెప్పావంటే ఇంతవరకు ఆయన దగ్గరికే వెళ్ళలేదయ్యా, నేను ఆయన దగ్గరికి వెళ్దాం అనుకుని కలుద్దాం అనుకుంటే ఎక్కడా కలిసే అవకాశం నాకు దొరకటం లేదు, నేను వెళ్ళలేకపోతున్నాను అని చెప్పింది. అప్పుడు నేను అన్నాను, అమ్మా మరి పరిస్థితి అంతే కదా, ఒకవేళ ఏదన్నా ఒకసారి కలిసినా రెండుసార్లు కలిసినా అంతమందిలో ఆయనకి నువ్వు గుర్తుంటావా? నీ కొరకు ఆయన కన్నీరు గారుస్తాడా? నీ మనవి గుర్తుంటుందా ఆయనకి, ఆ సేవకుడికి? ఒక్కసారి అర్థం చేసుకోమ్మా. నీ ఎదుట ఉన్నటువంటి సంఘాన్ని చూడు. నీ ఎదుట నీకు సంఘాన్ని పెట్టుంటాడు దేవుడు నీ దగ్గరలోనే. ఎదుట ఉన్న సంఘాన్ని చూసి అది చిన్నదా పెద్దదని ఆలోచించబాక, చిన్న సేవకుడా పెద్ద సేవకుడని ఆలోచించబాక. చిన్న సేవకుడైనా పెద్ద సేవకుడైనా ఎవరైనా సరే, లేకపోతే అది చిన్న మందైనా సరే, ఆత్మీయంగా నడిపించబడతా ఉంటే నీ ఎదుట నీ సంఘాన్ని దేవుడు ఉంచాడు. ఆ సంఘానికి వెళ్ళు, ఆ సంఘంలో ప్రార్థన చేసుకో, ఆ దైవజనుడికి చెప్పు, ఆ దైవజనుడు కన్నీరు గార్చి ప్రార్థన చేస్తాడు. అడియాశలు కలిగి కొన్ని కిలోమీటర్ల దూరం నువ్వు పరిగెత్తే కంటే ఆటోల్లో కింద మీద పడుతూ నీ ఎదుట ఉన్న సంఘములో చిన్న మందైన ఆ దైవ సేవకుడికి నీ మనవి చెప్పుకుంటే కన్నీరు గార్చి ప్రార్థన చేస్తాడమ్మా. నీ ఎదుట ఉన్న సంఘానికి వెళ్ళు, ఎక్కడికో కాదు, ఎక్కడికో ఏదో జరుగుతుందని దూరపు కొండలు నునుపు, అక్కడ అది ఉందని ఇక్కడ ఇది ఉందని పరిగెత్తొద్దు.
వెళ్ళాల్సిన అవసరంలా. నీ ఎదుట ఉన్న సంఘంలో నీ సేవకుడికి చెప్పుకొని ప్రార్థన చేసుకోమ్మా, దేవుడు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడని చెప్పొచ్చాను నేను ఆ రోజు. ఆ తర్వాత ఆ సాయంకాలపు మీటింగ్లో కూడా ఈ విషయాన్ని అక్కడ వాళ్ళకి తెలియచేసి వచ్చాను. అడియాశలు కలిగి మీరు ఎగురుకుంటూ అక్కడికక్కడికక్కడికక్కడికి పరిగెత్తుకుంటూ అక్కడ నూనె పోస్తున్నారని, అక్కడ పడేస్తున్నారని, ఇక్కడ ఊదుతున్నారని, అక్కడ ఏదో జరుగుతుందని, ఇక్కడ ఏదో జరుగుతుందని, ఇప్పుడు వచ్చినటువంటి టెక్నాలజీ మాధ్యమాల ద్వారా ఫేమ్ అయిపోయి పేరు సంపాదించుకొని ఓ భలే ఉంది అక్కడని చెప్పేసి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా, లేదయ్యా. నీ ఎదుట ఉన్న సంఘములో నువ్వు నిలబడి, నువ్వు కట్టబడి, నీ సేవకుడికి చెప్పుకొని, నీ సేవకుడి చేత ప్రార్థన చేసుకొని, నువ్వు ప్రార్థన చేసుకొని వెళ్ళు, మీ జీవితాల్లో కార్యాలు జరుగుతాయని ఆ సాయంకాలపు కూడికలో ఆ గ్రామంలో ఆ జరిగినటువంటి ఆ కూడికలో చెప్పటం జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు నన్ను ప్రియులారా, మరి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉండగా ఈ విషయాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను ప్రియులారా. మనస్సు అడియాశలు కలిగి తిరగటం కంటే ఎదుట ఉన్నదాన్ని అనుభవించటం మేలు. ఎదుట ఉన్నదానిలో నువ్వు నిలబడి నువ్వు ప్రార్థన చేసుకొని దేవుడిచ్చేది నువ్వు అనుభవించటం మేలు. పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగటం మేలు అన్నట్టు ప్రభునందు ప్రియులారా, దేవుడు నీకు చూపించిన నీ ఎదుట ఉంచినటువంటి ఏదైనా సరే, ఆత్మీయంగా చూసుకుంటే సంఘం, అలాగే ఇంకా ఏదైనా నీ ఎదుట ఉన్నదాన్ని నువ్వు అనుభవించు. ఎక్కడికెక్కడికో పరిగెత్తకు, ఏదేదో చేయాలని ఆశపడద్దు. వ్యాపారాలు చేస్తే బిడ్డలు వ్యాపారాల కొరకు అక్కడ వ్యాపారం అది వ్యాపారం, ఇది వ్యాపారం, అది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది అని పరిగెడతా ఉంటారు. వ్యాపారం చేసే బిడ్డలైనా పని చేసే బిడ్డలైనా వద్దు. నిన్ను దేవుడు ఎక్కడ ఉండమన్నాడో, ఎక్కడ నిన్ను సేవకులైతే సేవ చేయమన్నాడో, పని చేసే వాళ్ళైతే పని చేయమన్నాడో, వ్యాపారం చేసే వాళ్ళైతే వ్యాపారం చేయమన్నాడో, ఎక్కడ సంఘానికి వెళ్ళే వాళ్ళైతే సంఘం, నీ ఎదుట ఉంచిన సంఘం, విశ్వాసులైతే నీ ఎదుట ఏది ఉంచాడో దాన్ని నువ్వు అనుభవిస్తూ సంతోషంగా ముందుకు వెళ్ళు. అది నీకు మేలు. దేవుడు మేలు చేస్తాడు. అబ్రహాం అండి తిరిగి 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 మరలా అక్కడికే వచ్చాడు. దేవుడు వెళ్ళమన్న చోటకు ముందొచ్చి మరలా అలా ప్రయాణమై వెళ్ళిపోయి అటెల్లి ఇటెల్లి అటెల్లి ఇటెల్లి మొత్తం తిరిగి తిరిగి నానా కష్టాలు, కరువులు, ఇబ్బందులు, అబద్ధాలు, ఆ భార్య భార్య కాదని చెప్పుకొని తిప్పలు పడి మరలా తిరిగి దేవుడు ఎక్కడికి చెప్పాడో, ఎక్కడికి వెళ్ళమని చెప్పాడో ఆ ప్రాంతానికి వచ్చి అక్కడ గుడారం వేసుకొని బలిపీఠను కట్టి ప్రార్థన చేసుకొని, ప్రభువా నేను ఇక్కడ ఉంటానయ్యా అని చెప్పి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకున్నాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఎక్కడికి తిరిగినా దేవుడు ఎక్కడ ఉండమన్నాడో నీ ఎదుట నీకుంచిన దానిలో నువ్వు అనుభవించటం మేలు. కానీ అంతేకాకుండా నువ్వు తిరుగుట ద్వారా, అటు ఇటు వెళ్ళుట ద్వారా, ఎక్కడికెక్కడికో ప్రయాణాలు చేయటం ద్వారా, ఏదేదో చేయటం ద్వారా నువ్వేమాత్రం ఆశీర్వదించబడవు, ఏ ఏ మేలు నువ్వు పొందుకోవని ఒక దైవ సేవకుడిగా నేను మీకు తెలియచేస్తున్నాను.